మరొక ఎత్తు. కాబట్టి మరి ఈ కుటుంబంలో ఈ అగ్నిహోత్రం అనేది ఆ దేవత కాలు పెట్టింది, ఆ దేవతను మరి రక్షించుకుంటూ ఉన్నారు. తద్వారా మనకు పరోక్ష లాభాలు ఎన్నో కలుగుతూ ఉన్నాయి కూడా. కాబట్టి ఈరోజు ఈ ఈ శ్రావణ మాసం ఇంకా మొదలు కాలేదు మనం, అయినప్పటికీ కూడా మరి ఏ మాసమైనా ఏ దినమైనా ఏ తిథి అయినా సరే అగ్నిహోత్రం చేయవచ్చు. అగ్నిహోత్రం వల్ల ఎప్పుడూ లాభమే తప్ప నష్టము ఉండదు. నష్టము కలుగుతుంది అంటే అక్కడ ఎక్కడో లోపం ఉంది, శ్రద్ధలో లోపం ఉంది, ద్రవ్యాల్లో లోపం ఉంది, ఏదో లోపం ఉందని అర్థం. కనుక ఎటువంటి కార్యాన్ని ఈరోజు మనము శ్రద్ధాసక్తులతో నిర్వహించుకున్నాము. మరి అమ్మగారు మాధవీలత గారు, మరి అలాగే వారి కుటుంబము శేషాచారి గారు, వాళ్ళిద్దరు పిల్లలు కూడా సంస్కారవంతులుగా ఉండి మరి ఇటువంటి ఈ జనారణ్యం అంటాం. ఇప్పుడు కాంక్రీట్ జంగిల్లో ఉన్నాం. ఈ జంగిల్ లోపల ఆ తోడేళ్ళు, తర్వాత నక్కలు, కొండ చిలువలు, చిరుతపుళ్ళు, దున్నపోతులు అన్నీ అడవులో ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి కాంక్రీట్ జంగిల్లో. ఆ రూపంలో మనుషులే తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఆ జంతువులకు చిక్కకుండా మనల్ని మనం రక్షించుకొని ధర్మకార్యం చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళు రకరకాల రూపాల్లో ఉంటారు ఈ జంతువులు, బంధువుల రూపంలో, మిత్రుల రూపంలో, పరిచితుల రూపంలో, కొలీగ్స్ రూపంలో, ఇలా రకరకాల రూపాలు ధరిస్తారు. కాబట్టి వాళ్ళ మాయలో పడకుండా మనం ఎప్పుడూ కూడా ధర్మ మార్గాన్ని వదిలిపెట్టకుండా, పరోపకారం వదిలిపెట్టకుండా మనకు చేతనైనంతలో ఉన్నంతలో మనం చేసుకుంటూ పోవాలి. బట్ ఆ పని ఇక్కడ ఈ కుటుంబం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఇక్కడ కాలు పెట్టగలిగాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో వచ్చామంటే వీళ్ళింటికి తప్ప మరి ఎవరింటికి రాలేము. హైదరాబాద్లో పుట్టి పెరిగినప్పటికీ కూడా మేము కాలు పెట్టిన ఇళ్ళు ఒక వంద వంద యాభై ఉంటాయో లేవో తెలియదు. రెగ్యులర్గా అంటే కాస్త పరిచయంలో ఉన్న వాళ్ళైతే ఒక పది పదిహేను మంది ఉంటుండొచ్చు, అంతకంటే ఎక్కువ ఉండరు ఇన్నేళ్ళు, అరవై ఏళ్ళ నుంచి. ఎందుకంటే ఆ సంస్కారం అనేది ముఖ్యమైనటువంటిది, శ్రద్ధ అనేది ముఖ్యము. బట్ ఆ శ్రద్ధ సంస్కారం అనేవి చాలా సూక్ష్మమైనటువంటి విషయాలని చెప్పారు. అవి
మేము ఆ మూల మీద ఇంట్లో ఉన్నప్పుడు బాగా వచ్చేవాళ్ళు ప్రతిరోజు మధ్యాహ్నం. శ్రీరామ్ అయితే అప్పుడు అమ్మ అమ్మ దేవుడు వచ్చాడమ్మా దేవుడు అనేవాడు మిమ్మల్ని. అప్పుడు వాడికి తెలియక ఆ, వచ్చేవాడు.
అంటే ఇక్కడ దగ్గరలో ఉండేవాళ్ళం కదా, కాబట్టి అది బాకీ అనేది చెప్తారు మనకు శాస్త్రంలో, ప్రాప్తం అని కూడా చెప్తూ ఉంటారు. ప్రాప్తం ఉంటేనే ఎవరు ఎక్కడికి పోవాలి, ఎవరి సొమ్ము ఎవరు తినాలి, ఎవరికి ఎవరికి ఇవ్వాలి, ఎవరిది తీసుకోవాలి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయని మనకు శాస్త్రాలు తేల్చి చెప్తున్నాయి. కాబట్టి మరి ప్రాప్తం ఏదో ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేసుకున్నాము. తప్పకుండా మనము అన్నం పెట్టడము కానీ, బట్టలు ఇవ్వడం కానీ, ఇంకా సేవా కార్యక్రమాలన్నీ కూడా వాటికి కూడా వాటికి ఉండే విలువ వాటికి ఉంది. కానీ అగ్నిహోత్రము చేసినప్పుడు ఆ సంస్కారం అనేది అది ఎవ్వరు కూడా మరొక కర్మ ద్వారా అందివ్వలేము. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు మన బంధుమిత్రులకు కానీ విద్యార్థులకు కానీ ఈ సంస్కారాన్ని అందించే అందించడం ఏముంది, మనం చేసుకుంటూ ఉంటే వాళ్ళు గ్రహించుకునేవాడు గ్రహించుకుంటాడు. పాఠం చెప్పగానే అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ కారు కదా, ఎవరెవరి శ్రద్ధను బట్టి వాడు పాస్ అవుతూ ఉంటాడు.
అవును. ఉమ్.
ఇది కూడా అలాగే కనుక మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి మీ విద్యార్థులకు కూడా అందించి మరి ఇంకా విశేషమైనటువంటి లాభాలను, వరాలను, శక్తులను పొందాలని కోరుకుంటున్నాను. ఓం శాంతి.